వనపర్తి జిల్లా ఎన్నికలు ప్రజాస్వామ్యయుతంగా, స్వేచ్ఛగా, నిష్పక్షపాతంగా జరగాలి. ప్రభుత్వ యంత్రాంగం అధికార పార్టీకి కొమ్ముకాయడం దురదృష్టకరం. సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా ఇరవై మూడు వార్డు బూతు నం ఒకటిలో తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు.
దీన్ని తగలకుండా చూసుకోండి అని ఒక మాట చెప్తే పోయేదేం లేదు కదా. ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ మనం చేయాల్సింది. మున్సిపల్ ఎన్నికల పోలింగ్ ప్రక్రియలో భాగంగా వనపర్తి జిల్లా కేంద్రం, పట్టణ కేంద్రంలో ఉండేటువంటి ఇరవై మూడో వార్డులో నా ఓటును సద్వినియోగం చేసుకోవడం జరిగింది. ఈ ఎన్నికల ప్రక్రియలో పాల్గొంటున్నటువంటి యావత్ ప్రజానీకానికి శుభాకాంక్షలు, అభినందనలు. ప్రతి ఒక్కరు కూడా తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను. స్వేచ్ఛగా, స్వతంత్రంగా, నిష్పాక్షికంగా జరగాల్సినటువంటి ఎన్నికలకు బాధ్యత వహించాల్సింది ఎన్నికల కమిషన్, దానికి సహకరించాల్సింది ప్రభుత్వం. కానీ ప్రభుత్వ యంత్రాంగం రాష్ట్రంలో చాలా చోట్ల అధికార పార్టీకి కొమ్ము కాసేటువంటి విధంగా వ్యవహరించడం అనేటువంటిది బాధాకరం. పోలింగ్ ప్రక్రియనైనా ప్రశాంతంగా జరిగేటట్లు వాళ్ళు సహకరించాలి, నిష్పక్షపాతంగా ఉండాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కౌంటింగ్ ప్రక్రియలో కూడా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకొని నిష్పాక్షికమైనటువంటి ఫలితాలు రావడం కోసం వాళ్ళు ప్రయత్నం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే కొన్ని చోట్ల ఉద్దేశపూర్వకంగా గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఫలితాలను కళ్ల ముందే అభ్యర్థులు చూస్తుండగానే తారుమారు చేసి పోలీసుల జులుంతో ఫలితాలను తారుమారు చేసినటువంటి ఘటనలు ఈ జిల్లాలో కూడా జరిగినాయి. సోలిపూర్ కావచ్చు, సవాయిగూడెం కావచ్చు, అవి ఎన్నికల పిటిషన్స్ కూడా వేసినాం. కాబట్టి ప్రజల అభీష్టం అనేటువంటిది ప్రలోభాలకు అతీతంగా, నిర్భయంగా, నిష్పాక్షికంగా ప్రజాభిప్రాయం వెల్లడి కావడమే ఎన్నికల నియమావళి యొక్క ప్రధాన ఉద్దేశం, ఎన్నికల యొక్క ప్రధాన ఉద్దేశం. అది నెరవేరాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.